எனக்கு எப்ப வந்து இரவு ஏழு
Good morning everybody. అయితే ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు డైనింగ్ టేబుల్ మీదే భోజనం అలవాటు, అది కంఫర్ట్గా ఉంటుందని. కానీ పూర్వం ఎక్కువగా నేలపై నేలపేట మీద కూర్చుని భోజనం చేసేవాళ్ళు. అలా చేయడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయట. అలా చేయడం వల్ల డైజెషన్ బాగా పెరుగుతుంది అంటున్నారు. అలాగే నేలపై కూర్చుని భోజనం చేయడం వల్ల ఆహారం కూడాను మితంగా తింటారు. దానివల్ల బరువు తగ్గించిన దానికి కూడా సహాయపడుతుంది అనమాట. అలాగే వెయిట్ పెరగరు. నేలపై కూర్చుని భోజనం చేస్తే కూడా శరీరం స్ట్రాంగ్గా ఉంటుందట. ఇంకా యూరోపియన్ జర్నల్ ఆఫ్ ప్రివెంటివ్ కార్డియాలజీలో ప్రచురితమైన కథనం ప్రకారం నేలపై కూర్చుని భోజనం చేయడం వల్ల ఆయుష్ కూడా పెరుగుతుందని చెప్తున్నారు. కొంతమంది చేసే చర్చలో తెలిసింది. నేలపై కూర్చోవడం వల్ల కూడా ఫ్రీగా కూర్చుని సుఖాసన స్థితిలో ఉంటారు కాబట్టి మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. ఫలితంగా ఒత్తిడి, టెన్షన్లు అవన్నీ కూడా లేకుండా చక్కగా భోజనం చేస్తారు. అంచేత నేలపై కూర్చుని.